విని ఎరుగని స్థాయిలో కరువు పట్టిపీడిస్తోంది. మడ్జీ ప్రాంతంలో కరువు కారణంగా తొంభై శాతం పంట ఇప్పటికే దెబ్బతింది. దీనికి నీటి కొరత సమస్య తోడైంది. ఇక్కడి ప్రజలతో పాటు పశువులు, మేకలు అన్నీ ఈ నదిలోని చివరి బొట్టును సైతం తోడేందుకు కష్టపడుతున్నాయి. ఈ నది ఎండిపోవడాన్ని గతంలో ఎన్నడూ చూడలేదని వీరంటున్నారు. పిర్రికి ఇప్పుడు నీళ్లు తేవడానికి రోజూ మూడు గంటలు నడవాల్సి వస్తోంది. పశువులు, మనుషులు ఒకే నీటి తావుపై ఆధారపడితే జబ్బులు తప్పకపోవచ్చనే భయాలు ఈమెను పీడిస్తున్నాయి.
Saka manje nedrought yemvura, haa, rwendo runo zvakatooma.
ఇంత దారుణ పరిస్థితిని గతంలో ఎప్పుడూ చూడలేదని ఆమె అన్నారు.
E, saka ndotokumbirawo kuti.
ప్రపంచంలోని ఈ మూలలో ఎండాకాలాల నిడివి ఇప్పుడు మరింతగా పెరిగింది. పేద కుటుంబాలు ఈ క్లైమేట్ కష్టాలను భరించలేకపోతున్నాయి. కరువు వారిని మరింత ఎక్కువగా పీడిస్తోంది.
This is a familiar picture in many rural areas.
ఆఫ్రికా దక్షిణ ప్రాంతంలోని చాలా గ్రామీణ ప్రాంతాల్లో నదులు, సెలయేళ్లు అన్నీ ఎండిపోయాయి. దాంతో ఇలాంటి నదుల మీద ఆధారపడి జీవించే కొన్ని వందల కుటుంబాలు ఇప్పుడు ఆహార సాయం కోసం చేయి చాచాల్సి వస్తోంది. తంబుడ్ జాయ్ మహాచి కొన్నెకరాల భూమిలో మొక్కజొన్న, బొబ్బెర్లు, వేరుశెనగ పంట వేశారు. కానీ దిగుబడి మాత్రం శూన్యం. గతంలో తాను పండించిన వాటిని తరచూ రాజధానిలోని మార్కెట్లకు తీసుకువెళుతూ ఉండేదాన్నని, కానీ ఇప్పుడు చేబదుళ్లతో రోజులు వెళ్లదీయాల్సి వస్తోందని ఈమె అన్నారు. పొరుగింటి నుంచి తెచ్చుకున్న గోధుమలతో ఈ ఉదయం అల్పాహారం చేశానన్నారు.
Nokuti haunonyatsodya zvaunoda nenguva.
ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏది కావాలంటే అది తినగలిగేవాళ్లం. ఇప్పుడు ఆలోచించి ఆలోచించి ఒక ముద్ద తింటున్నాం. మా దగ్గర తిండి గింజలు లేవని నా పెద్ద కూతురు అర్థం చేసుకుంది, సర్దుకుపోతోంది. కానీ చిన్న పాప మాత్రం ఆకలిని తట్టుకోలేకపోతోంది.
దక్షిణాఫ్రికా ఖండంలోని మూడో వంతు ప్రాంతం ఇప్పటికే తీవ్ర విపత్తెదుర్కొంటోందంటూ రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఈ ప్రాంతంలోని ఆరు కోట్ల మంది ప్రజలకు ఆహార సాయం కోసం ఐదు బిలియన్ డాలర్లకు పైగా ఆర్థిక సాయం కావాలని కోరుతున్నారు.
At least three, three million tons of maize.
ఈ ప్రాంత ప్రజల ఆహార అవసరాలు తీర్చాలంటే తక్షణం ముప్పై లక్షల టన్నుల మొక్కజొన్నలు కావాలి. ఈ స్థాయిలో ఆహార లోటును ఎదుర్కోవడం గత పదిహేనేళ్లలో ఇది రెండోసారి. ఈ ప్రాంతంలో డెబ్బై శాతం జనాభా వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తుంది.
ఇప్పుడీ ప్రాంతంలో మరింత వేడి, మరింత కరువు నెలకొన్నాయి. ఆకలి సమస్య ఇంకా పెరుగుతుంది. వర్షాలు కురవడానికి ఇంకా కొన్ని నెలల సమయం ఉన్న స్థితిలో ఇలాంటి కుటుంబాలకు అవసరమైన ఆహార సాయం అందక ఆకలి కోరల్లో చిక్కుకుపోవచ్చనే భయాలు ఉన్నాయి.